జై జవాన్, జై కిసాన్. లేనిదే రాజ్యం లేదు. జై జవాన్, జై కిసాన్. జై జవాన్, జై కిసాన్. ఐక్యత, వర్ధిల్లాలి. రైతుల ఐక్యత, వర్ధిల్లాలి. రైతు లేనిదే రాజ్యం లేదు. రైతు లేనిదే రాజ్యం లేదు. రుణమాఫీని వెంటనే అమలు చేయాలి. రుణమాఫీని వెంటనే అమలు చేయాలి. దొడ్డు ధాన్యానికి బోనస్ వెంటనే ప్రకటించాలి. దొడ్డు ధాన్యానికి బోనస్ వెంటనే ప్రకటించాలి. దొడ్డు ధాన్యానికి బోనస్ వెంటనే ప్రకటించాలి. రైతు బంధు వెంటనే విడుదల చేయాలి. రైతు బంధు వెంటనే విడుదల చేయాలి. రైతు బంధు వెంటనే విడుదల చేయాలి. జై జవాన్, జై కిసాన్. జై జవాన్.
ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ పండించే రైతులకు ఇచ్చినటువంటి హామీల అమలు విషయంలో మాత్రం రైతుల గోసలు మాత్రం తప్పట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం గత ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు, అందులో ముఖ్యమైనది రైతులకు ఇచ్చిన హామీల్లో ముఖ్యమైనది రైతు రుణమాఫీ. రైతు రుణమాఫీ రుణమాఫీ గురించి ఆనాడు హామీ ఇస్తూ డిస్ మా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే డిసెంబర్ తొమ్మిది నాడే రెండు లక్షల రుణమాఫీ పూర్తయి పూర్తి చేస్తాం, మేము ఖచ్చితంగా రైతులకు ఇచ్చిన హామీని నెరవేర్చుకుంటాం అన్నారు. కానీ ఆ తొమ్మిదవ తేదీ పోయి తొమ్మిది నెలలు పూర్తిగా వస్తుంది. ఈనాటికి దాదాపుగా ఒక యాభై పర్సెంట్ రుణమాఫీ కూడా పూర్తి కానటువంటి పరిస్థితి. ఈరోజు ఆ పూర్తయినటువంటి రుణమా ఆ యాభై పర్సెంట్లో కూడా కొరివి కాని ఆ కొరివి కాని కొర్రీలు పెడుతూ రైతులను అధికారుల చుట్టూ ఆఫీసుల చుట్టూ తిప్పుకుంటున్నటువంటి పరిస్థితి. మరి అందుకే అదేవిధంగా రైతు భరోసా ఆనాడు ప్రభుత్వం ఎన్నికల సమయంలో నాటి ప్రభుత్వం రుణమాఫీ రైతు బంధు నిధులను విడుదల చేయడంలో ఆలస్యం చేస్తున్నప్పుడు ఈనాటి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, వాళ్ళు ఇస్తే ఐదు వేలే, కానీ మేము వచ్చిన తర్వాత రైతు భరోసా ఇస్తే ఏడు వేల ఐదు వందలు అన్నారు. కానీ వాళ్ళు గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత ఒక పంట పూర్తిగా అయిపోయింది, మరో పంట కూడా పంట పెట్టుబడి సాయంగా అందాల్సినటువంటి నిధులు పంట పూర్తిగా వస్తున్నా ఈ రోజుకి అందినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఆనాడు అన్ని రకాల వడ్లకి బోనస్ ఇస్తామని ప్రకటించడం జరిగింది. నేడేమంటున్నారు, సన్నధాన్యానికి అంటున్నారు. మార్కెట్లో బహిరంగ మార్కెట్లో రేట్ ఎక్కువ ఉన్నటువంటి ధాన్యానికి బోనస్ ఇస్తా అంటున్నారు. కానీ అసలు ఇవ్వాల్సినటువంటి దొడ్డు ధాన్యానికి మాత్రం ఊసెత్త దొడ్డు ధాన్యానికి బోనస్ విషయంలో ఊసెత్తట్లేదు. అందుకే ఇలాంటి పరిస్థితుల్లో ఆ రైతులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడంలో విఫలమైనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఏర్పడి కుదురుకున్న తొమ్మిది నెలల తర్వాత ఈరోజు రైతాంగం రోడ్డెక్కి నిరసన తెలియజేసినటువంటి పరిస్థితి వచ్చింది. అందుకే ఈ హామీల అమలులో ప్రభుత్వం విఫలమైనందునే నాలుగవ తేదీ రోజు JAGTIAL జిల్లా రైతాంగం తరపున, జిల్లా రైతు ఐక్య వేదిక తరపున చెలో కలెక్టరేట్ రైతు ధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. గత వారం రోజులుగా గ్రామ గ్రామాన తిరుగుతూ రైతులకు పెద్ద ఎత్తున పిలుపునివ్వడం జరుగుతుంది. మీ మీడియా ముఖంగా కూడా JAGTIAL జిల్లా రైతాంగానికి పిలుపునిస్తున్నాం. పద్దెనిమిది మండలాలతో పాటుగా JAGTIAL జిల్లాను ఆనుకొని ఉన్న పక్క జిల్లాల రైతులకు కూడా పిలుపునిస్తూ పెద్ద ఎత్తున రైతులు తరలివచ్చి రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి ఈ JAGTIAL చలో జలో చలో JAGTIAL కలెక్టరేట్ రైతు ధర్నాకి పెద్ద ఎత్తున రైతులు తరలివచ్చి ధర్నాను విజయవంతం చేయాలని మీడియా ముఖంగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్.
జై కిసాన్. JAGTIAL జిల్లాల గతంలో ఎట్లయితే మనం మక్కల ధర్నా అయినా, పసుపుకు మద్దతు ధర అయినా, దేనికైనా మనం రాష్ట్రానికి ఆదర్శంగా నిలిచినాం. అట్లాగే ఈ నాలుగో తారీఖు రోజు పెద్ద ఎత్తున ప్రతి రైతు జిల్లా వ్యాప్తంగా ప్రతి కుటుంబం నుంచి ప్రతి ఒక్క రైతు ఒక్కొక్క ఊరు కుటుంబం నుంచి ఒక్కొక్కరు వచ్చి అక్కడ మన నిరసన కార్యక్రమంలో పాల్గొనాలని. అయితే ఫస్ట్ మేము ఒకటే కోరుతున్నాం, వాళ్ళు మేమేం కొత్త మా కోరికలు ఏమేమి కోరతలేము. గతంలో మీరు ఇచ్చిన హామీలే, మీరేమన్నారు, లక్ష రూపాయలు ఉంటే రెండు లక్షలు తీసుకొచ్చుకోరు, రెండు లక్షలు తీసుకొచ్చుకుంటే మీకు ఏముంది ఇక డిసెంబర్ ఆగస్టు పదిహేను తారీఖే మీకు మాఫీ చేస్తాం అని చెప్పి ఎన్నో షర మీరు షరతులైన హామీలు ఎన్నో ఇచ్చారు. మీరు మీరు ఇచ్చిన హామీలనే మేము నిలబెట్టుకోమంటున్నాం. ఇప్పుడు కనీసం ఇప్పుడు రుణమాఫీ అయిన రైతులు ఒక నలభై శాతం నుంచి యాభై శాతం కూడా లేరు. మిగతా యాభై శాతం పైన రైతులంతా ఎదురు చూస్తున్నారు. మరి మీ మీరు ఇస్తా అన్న వాయిదాలు అన్నీ దాటిపోయినాయి. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అన్నారు, తర్వాత అన్నారు, తర్వాత మూడు విడతలు అన్నారు. మూడు విడతలలో కూడా ఎక్కడ కూడా రుణమాఫీ జరగలేదు. రుణమాఫీ చేయాలని, అలాగే మీరు మేమేం రోడ్లెక్కి అడగలేదు, దొడ్డు ధాన్యానికి కాక సన్న ధాన్యానికి మీరు బోనస్ ఇస్తా అంటారు, దొడ్డు ధాన్యానికి కూడా మీరు బోనస్ ప్రకటించాలని ప్రతి రైతు ప్రతి ఊర్ల నుంచి ప్రతి ఒక్క రైతు అక్కడ మన నిరసన తెలపాలని కోరుకుంటూ.
ఎల్లుండి నాలుగో తారీఖు రోజు JAGTIAL రైతాంగానికి, జిల్లా రైతాంగానికి, పద్దెనిమిది మండలాల రైతాంగానికి పిలుపునివ్వడం జరిగింది. రైతు ఐక్య వేదిక తరపున మూడు ముఖ్యమైన అంశాలు తీసుకోవడం జరిగింది. ఆయన ఇచ్చిన ముప్పై మూడు ఉన్నాయి కనుక మూడు తీసుకోవడం జరిగింది. ఏది? రుణమాఫీ గురించి ఒకటి, రైతు భరోసా రెండు, దొడ్డు వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్.
అప్పుడు ముఖ్యమంత్రి గారు ఏమని చెప్పారు, రైతు బంధు గురించి వాళ్ళు ఐదు వేలు ఇస్తారు, మేము ఇంకొక రెండు వేలన్నర కల్పిస్తామని, ఏడు వేలన్నర ఎకరానికి ఏడు వేలన్నర రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇప్పటికీ రెండు దఫలు అయిపోయింది, రెండు సీజన్ కూడా అయిపోయింది మొన్నటి ఫస్ట్ తారీఖు, అది లేదు. అప్పుడు వరికి మద్దతు ధర ఐదు వందల రూపాయల బోనస్ అని చెప్పింది, కానీ ఇప్పుడు ఓన్లీ సన్నబడ్లకే బోనస్ అని చెప్తారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, దయచేసి మీకు చెప్పేది ఏంటంటే సన్నబడ్లు ప్రైవేట్ మార్కెట్లోనే మూడు వేలు మూడు వేల ఒక వంద పోతున్నాయి. మీరు ఇచ్చే రెండు వేల ఎనిమిది వందల రూపాయల కాడికి రెండు వేల మూడు వందలు ఉన్నాయి, ఐదు వందలు కలిపినా రెండు వేల ఎనిమిది వందలు అవుతాయి. దయచేసి దానికి ఎవరు అమ్ముకోరు. దొడ్డు ధాన్యానికి ప్రతి గింజకు సెంటర్లో పోసే ప్రతి గింజకు ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించాలని ఈ JAGTIAL జిల్లా రైతు ఐక్యవేదిక నుండి, ఈ రైతాంగం నుండి మిమ్మల్ని కోరడం జరుగుతుంది. దయచేసి ఇలాంటి అలవని హామీలు ఇవ్వకండి, రైతులని ఆగం చేయకండి. రైతులకు ఇప్పుడు ఈ ధర్నాలు చేయడం రోడ్లు ఎక్కడమే కాదు, మాకు చాలా పనులు ఉంటాయి సార్. ఇప్పుడు మక్క కోతలు ఉన్నాయి, ఇవన్నీ ఇడిసపెట్టుకొని మీ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం మాకు పని కాదు. దయచేసి ఇలాంటి హామీలు ఇచ్చి ఇలాంటి హామీలు తప్పే ప్రయత్నాలు చేయకండి. దయచేసి JAGTIAL రైతాంగానికి, పద్దెనిమిది మండలాల రైతాంగానికి దండం పెట్టి చెప్పేది ఒకటి, ఖచ్చితంగా వ్యవసాయం చేసే ప్రతి ఒక్క కుటుంబం నుండి ఒక్కొక్క వ్యక్తి రేపు నాలుగు తారీఖు నాడు వచ్చి ఖచ్చితంగా ఈ ధర్నాను విజయవంతం చేయాలని కోరుకుంటూ జై జవాన్,
ఐక్యత, రైతుల ఐక్యత, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. రుణమాఫీని వెంటనే అమలు చేయాలి. రుణమాఫీని వెంటనే అమలు చేయాలి. దొడ్డు ధాన్యానికి బోనస్ వెంటనే ప్రకటించాలి. దొడ్డు ధాన్యానికి బోనస్ వెంటనే ప్రకటించాలి. దొడ్డు ధాన్యానికి బోనస్ వెంటనే ప్రకటించాలి. రైతు బంధు వెంటనే విడుదల చేయాలి. రైతు బంధు వెంటనే విడుదల చేయాలి. రైతు బంధు వెంటనే విడుదల చేయాలి. జై జవాన్, జై కిసాన్. జై జవాన్.